ఓం సాయి. అందరికీ నమస్కారం అండి. హృదయార్చన ఛానల్కు స్వాగతం. పండరీపురం, జగన్నాథం, ద్వారక, కాశీ, రామేశ్వరం, బదరి, కేదార్, నాసిక్, త్రయంబకం, ఉజ్జయిని, గోకర్ణం లాగే షిరిడి మనలాంటి భక్తులెందరికో యాత్రాస్థలమైంది. షిరిడి సాయిని దర్శించుకోవటం మన విధి. వేదాలు, ఉపనిషత్తులు మనకు జ్ఞానోదయాన్ని కలిగించి తరింపచేస్తాయి. సాయి దర్శనం కూడా అలాంటి సత్ఫలితాలను ఇస్తుంది. సాయి పాదములపై మన చూపుని కేంద్రీకరించటం అది ఒక యోగ సాధనం. సాయి సాయి అని జపం చేయటం మహాపాప పరిహారం, పుణ్యదాయకం. సాయి పాదాలను అభిషేకించిన పవిత్ర తీర్థాన్ని తలపై చల్లుకుంటే త్రివేణి సంగమ స్నానమాచరించిన ఫలితం లభిస్తుంది. ఆ తీర్థరాజ్యాన్ని ఆచమన చేసిన కోరికలు తీరుతాయి. శారీరక మానసిక వ్యాధులు అంతరిస్తాయి, కష్టాలు తీరిపోతాయి. సాయి వచనాలే మనకు వేద మంత్రాలు. ఊది నోటిలో వేసుకుంటే సర్వార్థ సిద్ధి లభిస్తుంది. శ్రీరాముడు శ్రీకృష్ణుడులాగే బాబా కూడా మనకు రక్షకుడు. ఆయన పరబ్రహ్మమూర్తి, ద్వంద్వాతీతుడు. ఈ విశాల విశ్వమంతా తనలో దాచుకుని మురిసేవాడు. బ్రహ్మ జ్ఞానానంద రసాంబుదిలో ఓలలాడుచుండును, పరమానంద డోలికలలో విహరించుచుండును. షిరిడి ఆయన నివాసం. ఆయన లీలలు చర్యలు దేశవ్యాప్తంగా పాకి ఆయన తెలియని వారు లేరు. తండోపతండాలుగా యాత్రికులు షిరిడికి వస్తారు. అందరూ సజ్జనులే కారు. అయినా విశేషం ఏమిటంటే చెడ్డవారైనా సాయి దర్శనానంతరం మనసు పరివర్తన కలిగి ఆధ్యాత్మిక చింతన పరులవుతున్నారు. సాయి రూపాన్ని తమ హృదయ ఫలకంపై చిత్రించుకుని తమ శరీరాన్ని మనసును సాయి సేవకు అంకితం చేస్తున్నారు. సాయి భక్తులకు సహజ సిద్ధంగా భక్తుని లక్షణాలు, సాధనలు అలవాటవుతున్నాయి. దీనికి తిరుగులేదు. రుక్మాబాయి సమేతుడు పాండురంగ విఠలును చూసే ఎంతటి ఆనందం కలుగుతుందో శ్రీ సాయినాథుని చూసినా అంతటి దివ్యానుభూతి కలుగుతుంది. పాండురంగానికి పరమ భక్తుడైన గౌలీబువా అనే తొంభై సంవత్సరాల వృద్ధుడు బాబాను చూసినప్పుడు ఈ సాయి పాండురంగానికి ప్రతిరూపం, పేదల పాలిట పెన్నిది, దీనజన చింతామణి, దిక్కులేని వారలకు మృక్కులందుకునే దయామయుడు అని ఎలుగెత్తి చాటారట. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్టయితే లైక్ చేసి, కామెంట్ చేసి, షేర్ చేయండి. ధన్యవాదాలు.